hyderabad jeedimetla పారిశ్రామిక వాడకు ఆనుకొని ఉన్న సుభాష్ నగర్ డివిజన్ వెంకటాద్రి నగర్లో గత రాత్రి నుంచి మ్యాన్ హోల్ నుంచి ఎరుపు రంగు నీరు రావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. jeedimetla పారిశ్రామిక వాడ రసాయనాలను గోదాముల నిర్వాహకులు డ్రైనేజీలో కలుపుతున్నారు. దానివల్ల తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. మ్యాన్ హోల్ నిండిపోయినప్పుడల్లా రంగు నీరు వస్తుందని చెబుతున్నారు. ఘటనపై సమాచారం అందుకున్న అధికారులు కెమికల్ వాటరా లేదా రంగు నీళ్ల అనే అంశంపై సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇట్లా పోతుంటే పిల్లలకు చిన్న రోగాలు రావా? చూడండి, ఇంటి ముందు ఎట్లా తిరుగుతారు, ఇవన్నీ తొక్కుంటూ ఇంట్లోకి ఎట్లా.
hyderabad jeedimetla పారిశ్రామిక వాడకు ఆనుకొని ఉన్న సుభాష్ నగర్ డివిజన్ వెంకటాద్రి నగర్లో గత రాత్రి నుంచి మ్యాన్ హోల్ నుంచి ఎరుపు రంగు నీరు రావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. jeedimetla పారిశ్రామిక వాడ రసాయనాలను గోదాముల నిర్వాహకులు డ్రైనేజ్లో కలుపుతున్నారని, దానివల్ల తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. మ్యాన్ హోల్ నిండిపోయినప్పుడల్లా రంగు నీరు వస్తుందని చెబుతున్నారు. ఘటనపై సమాచారం అందుకున్న అధికారులు కెమికల్ వాటరా లేదా రంగు నీళ్లా అనే అంశంపై సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.